పార్టీ వాళ్ళకి ఏదైనా అన్యాయం జరుగుతుంటే మేము పలకరించదాకా వస్తే మమ్మల్ని వెళ్ళనీకోకుండా సెక్షన్ థర్టీ ఉందని, ప్రివెంటివ్ అరెస్ట్ కింద వన్ ఫిఫ్టీ వన్ ఉందని ఎన్నిసార్లు మమ్మల్ని ఆపారు మీరు. కానీ నువ్వు స్వేచ్ఛగా నీ వాడిని పలకరిస్తానంటే వాస్తవం తెలుసుకుంటావేమో అని చెప్పి నిన్ను బందోబస్తు ఇచ్చి మరీ అక్కడ పంపించినటువంటి పరిస్థితి. అది కూటమి కాబట్టి నువ్వు రాగలిగావు. అదే మీ గుడ్డోడు పాలిస్తాం అయితే రాణిస్తారా అని అడుగుతున్నా. మీరు మీరు అట్లా రానిచ్చారా గతంలో అని అడుగుతున్నా. మీకు ఈరోజు మీ పొలం కాడ కాపలా, మీ ప్రాణాలకు కాపలా. ఏంటి చంపేస్తారన్నావు? అబ్బయ్య చౌదరి జేబులు కొట్టేవాడిని చేపలు దొంగలు చంపుతారా? వాడు జేబులు కొట్టేవాడు, వాడు చేపలు దొంగతనం చేసేవాడు, వాడిని ఎవడు చంపుతాడు? ఒక అబ్బయ్య చౌదరి చనిపోతే వంద మంది అబ్బాయి చౌదరులు పుడతారంటున్నావేంటి? సినిమా డైలాగులు చెప్తున్నావేంటి నాని? నీ స్టోరీలు ఎవడంటాడు అనుకుంటున్నావు? ఎవడు కావాలి నీ స్టోరీలు? అబ్బాయి చౌదరిని ఎవడు చంపుతాడా? వాడు చంపే అంత మనిషి అసలా? వాడు జేబులు కొడతాడు, చేపలు కొడతాడు, వాడిని ఎవడు చంపుతాడు అసలు? నువ్వు లేనిపోయిన మాటలు ఒకటానికి రెండు మూడు పుట్టిస్తున్నావేంటి? వాడికి థ్రెట్ ఉందా? వాడికి థ్రెట్ ఉంటే వాడు తిరగలుగుతాడా? వాడెక్కడో లండన్లో సాఫ్ట్వేరు, అమెరికాలో కంపెనీ, వాడు వలస పక్షిలాగా కొల్లేరులో వస్తూ ఉంటాయి. రకరకాల ఫేమస్ ఉన్నటువంటి పక్షులు మరి ప్రపంచ దేశాల నుంచి కూడా వలసకు వస్తూ ఉంటాయి. అట్లాగే అబ్బయ్య చౌదరి అనేవాడు కూడా దెందులూరికి వలస పక్షిలాగా సంవత్సరానికి మూడు నాలుగు సార్లు వస్తాడు, ఒక ఐదారు సార్లు ప్రెస్ మీట్ పెడతాడు, ఆడు దారినాడు వెళ్ళిపోతాడు. ఇక్కడ కార్యకర్తలు ఏమైపోయారో, పార్టీ ఏమైపోయిందో ఎవరికైనా అవసరం. మీ పార్టీ ఒక నీరో చక్రవర్తి పార్టీ, మీరు అట్టవాడపోతే మాత్రం ఏమైంది? నీరో చక్రవర్తిలాగా పిడేలు వాంచుకుంటారు. ఈనాడు ఎవడు మీరు తప్పు చేయకోకుండా జైలుకి వెళ్ళినోడు ఎవడో చెప్పండి? ప్రతివాడు దోపిడీ చేసే జైల్లో ఉన్నాడు. ఇవాళ కాకపోతే రేపైనా మీరందరూ వెళ్ళక తప్పదు. మీరు చేసినటువంటి పాపాలు, ఘోరాలు, నేరాలు ఇంత అంతా కాదు. ఆడికి ఏమీ తెలీదు, చాలా మంచివాడని చెప్తున్నావు. ఇగో చూడు, వాడికి నిజంగా తెలియకపోతే వీడు నా పిఏ, వాడిని చూడు ఎట్ట కొట్టేశాడు. ఉత్తిపున్నానికి ఉత్తిపున్నానికి నా పిఏ ఒకటి జోలికి వెళ్తాడా? ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన మనిషి. నా పిఏని చూడు ఏ విధంగా కొట్టేశారు మీరు, ఏ విధంగా హాస్పిటల్ పాలైపోయాడు. ఇదిగో చూడు నీ నాయకులు ఎట్లా కొడుతున్నారో మా వాళ్ళని. మీ కళ్ళుంటే చూడు. ఏంటి శాంతి భద్రతలు లేవు అంటున్నావు? ఇప్పుడు లేవా, అప్పుడు లేవా? వీటికి సమాధానం ఏ ఒక్కదానికైనా నువ్వు చెప్పగలవా? ఇప్పుడు రిజైన్ చేసేస్తా, నువ్వు ఆన్సర్ చేస్తే ఇప్పుడే చేస్తా. దా చూసుకుందాం ప్రజాక్షేత్రంలో. స్థానిక సంస్థలు అన్నావు ఎందుకు? ఇప్పుడే చేస్తా. మీ దొమ్మేంటో నా దొమ్మేంటో దెందులో తెలుసుకుందాం. ఇదిగో చూడు, మీ వాళ్ళు బద్దలు కొట్టినటువంటి ఆస్తులు, కార్లు, జీపులు ఏ విధంగా ఇప్పుడు కూడా పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. వీటికి సమాధానం చెప్పు నువ్వు. వాడికి ఏమీ తెలియదు, వాడు ఏమీ చేయలేదు అంటున్నావు. ఒకటి కాదు, రెండు కాదు, ఇలాంటి ఇన్సిడెంట్లు.
ఇగో చూడు ఎన్ని ఉన్నాయో మీరు చేసిన ద్రోహాలు. ఇవన్నీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని చెలరేగిపోయి అన్యాక్రాంతంగా చేసినటువంటి పనులు కదా. అధికార మదంతో కళ్ళు నెత్తికెక్కి మీరు ప్రవర్తించినటువంటి తీరు ఇది కాదా? వీళ్ళు సమాధానం చెప్పండి. ఇదిగో చూడు, రెచ్చిపోయిన మట్టి మాఫియా. ఇది నేనేమన్నా అన్నప్పుడు వేసుకొచ్చానా? ఇదిగో ప్రజాశక్తి కమ్యూనిస్ట్ వాళ్ళు రాసింది, మేము రాసాము ఇది. చూడు ఏం రాశారో, ఏ మేము వెళ్ళి కలెక్టర్కి ఏం కంప్లైంట్ ఇచ్చామో చూడు. ఇదిగో హాస్పిటల్లో ఉండి ఈయన ఒక డాక్టర్ రోడ్డు మీద నుంచున్నాడు. పదకొండు పన్నెండు గంటల టైంలో వీళ్ళేంటో ఇటు వెళ్తున్నారు ఏంట్రా అని రోడ్డు మీద ఆగి నుంచున్నాడు. ఏంట్రా ఆగి నుంచున్నావు అని చావ చేత కొట్టారు. పద్నాలుగు లక్షలైంది. ఇతను అపోలో హాస్పిటల్లో ఏలూరులో మాకు చా మా వల్ల కాదు, ప్రాణాపాయం ఉంది, రిబ్స్ ఇరిగిపోయి లంగకు పొడుచుకుంటున్నాయంటే అపోలో పంపిస్తే పద్నాలుగు లక్షలు మెడికల్ బిల్ అయింది. ఇదంతా ఘోరం కాదా? అంటే మాకు జరిగినప్పుడు మీకు తెలీదా? అప్పుడు నిద్రపోతున్నారా మీరు? ఇవన్నీ ఎట్లా సమాధానం చెప్పండి. ఏమీ తెలియదని మాట్లాడుతున్నారు మీరు, చాలా ఇన్నోసెంట్ అంటున్నారు మీరు. ఇదిగో ఇదిగో వీళ్ళంతా ఎవరు? రౌడీ షీటర్లు. ఎవరు వీళ్ళు? ఇదిగో చూడు, ఒకరోజు ముందే వాళ్ళని తీసుకుని వచ్చి